అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తినవచ్చా? అసలు ఉపవాసం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఎంతో పుణ్యవంతమైన రోజు. భక్తులు ఈ రోజు కోసం ఎదురు చూస్తారు. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి మహిమాన్వితమైన రోజు, ఎంతో పవిత్రమైన రోజు. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, జన్మ జన్మల పాపాలు నశిస్తాయని, తన నుండి ఉద్భవించిన శక్తి ఏకాదశి అమ్మవారికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వరమిచ్చాడు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడు. ఈ భూమి మీద మూడు కోట్ల దేవతలు ఉండే ఈరోజు ఉపవాసం ఉంటే మహాపుణ్యం. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. చాలామందికి ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో ఉపవాసం ఎలా చేయాలో పూర్తిగా వివరించడం జరుగుతుంది. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. ఈరోజు ఉపవాసం ఉంటే మనసు పరిశుద్ధమవుతుంది, శరీరం కూడా స్వస్థత పొందుతుంది అనేది పరిశోధనల్లో కూడా నిరూపించారు. ముక్కోటి ఏకాదశి ఉపవాసం గురించి తెలుసుకొని శ్రద్ధగా పాటించాలి. ఈరోజు ఓపిక ఉండి తీరిగ్గా ఉండి ఉపవాసం చేయలేకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమి నాటి రాత్రి ఆహారం తినకుండా ఉండాలి. అల్పాహారం సేవించాలి. అంటే బియ్యంతో చేసినవి కాకుండా అల్పాహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈరోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. భగవన్ నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు ఉదయం కనీసం ఒక అతిథికి భోజనం పెట్టి పారలు చేయాలి. అంటే మీరు భుజించాలి. ఇక్కడ ఒక విషయాన్ని అందరూ గమనించాలి. సుదీర్ఘకాలం ఉపవాసం ఉన్న శరీరానికి ఒక్కసారిగా ఆహారాన్ని అందించడం వలన జీర్ణ వ్యవస్థ తారుమారవుతుంది. అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకొని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి ఇక రాత్రి కూడా ఆహారం తినకుండా ఉండాలి, లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి నిద్రపోవచ్చు. మొత్తంగా దశమి నాటి రాత్రి నుండి ఉపవాసం ప్రారంభమై ఏకాదశి ద్వాదశి రోజుకు ముగుస్తుంది. ఏకాదశి రోజు అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక మినహాయింపు ఇచ్చింది. అదేంటంటే ఏకాదశి రోజు పండ్లు, పచ్చిపాలు, పండ్ల రసాలు, ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఈరోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో కూడుకున్న పదార్థాలు ఏకాదశి రోజు భుజించకూడదు. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే అక్కడ పెట్టే ప్రసాదాన్ని తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు, దోషం తగులుతుంది. కాబట్టి గుడిలో పెట్టే ప్రసాదాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించిన వారికి ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. మీరు పూజ, దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం చేయటం మంచిది. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను సాగించడం వెనుక ఒక పరమార్థం దాగి ఉంది. ఉపవాసం అంటేనే భగవంతుడికి దగ్గరగా ఉండటం అని అర్థం. కడుపు నిండా ఆహారం ఉన్నప్పుడు మనసు పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు జాగృతతో మెలుగుతుంది. ఆ సమయంలో భగవంతుడి మీద లగ్నమయ్యే మనసు గాఢమైన స్థితికి చేరుకోగలదు. అలాంటి మనసును రాత్రిపూట జాగృతతో ఉంచితే ఆ భగవంతుడి ఆశీస్సులు తప్పక కలుగుతాయి. తమ దేహాన్ని శాసించే ఆకలి, నిద్రల మీద అదుపు సాధించగలిగిన వారికి జీవితంలో దేనైనా సాధించే శక్తి వస్తుంది. అందుకే ఏకాదశి రోజు రాత్రి కూడా భగవాన్ నామస్మరణతో గడపమని సూచిస్తారు. ఏకాదశి రోజున ఉపవాస నియమాన్ని పెట్టడం వెనుక ఇంకొక తాత్విక ఉద్దేశం కనిపిస్తుంది. అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు రావటం, మనసులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ పాటించడం ద్వారా శరీరం, మనసు రాబోయే సమస్యలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనసుని ఆ భగవంతుడి మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటుగా అటు పుణ్యం కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులు మనం ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అంతేకాదు, సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అందుకే మీరు ఏ ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఈ ముక్కోటి ఏకాదశికి ఈరోజు మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఈరోజు అన్నాన్ని స్వీకరించవద్దు. పండ్లు, పండ్ల రసాలు, పాలు మాత్రమే తీసుకోవచ్చు. ఇక శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతుడై గరుత్మంతుని వాహనంగా చేసుకొని వైకుంఠంలో ఉత్తర ద్వారం దగ్గరకు వస్తారు. అప్పుడు ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు భక్తులు లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కొంతమంది తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేయటం వలన ఫలితం శూన్యంగా ఉంటుంది. చాలామంది తెలియక దీపారాధన అలానే భూమిపై వెలిగిస్తారు. దీపారాధనను అలా నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకును ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయటం వలన కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందులు ఉంచి లేదా ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తుల స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. త్రిమూర్తులు అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో తెలుసుకుందాం. ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో అంటే కాడ అనేది భగవంతుని ఫోటో వైపు ఉంచాలి. ఈ ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. అంటే ఎప్పుడూ కూడా రావి ఆకుపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. ఈరోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే ముక్కోటి ఏకాదశి రోజు ఇలా రావి ఆకును కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. రావి చెట్టు ప్రతి ఊర్లో ఉంటాయి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కరించడం వలన భగవంతుడిని సేవించిన పుణ్యఫలం లభిస్తుంది, ఆయుస్సు పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి వచ్చిన ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్ల నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల దోషాలు తొలగిపోతాయి, సకల సంతోషాలు నిండుతాయి. ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉంటుంది. దానికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టాలి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణంలా కట్టాలి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. అలా పిలవటానికి ఒక కారణం ఉంది. పూర్వం అశ్వత్థ పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడు రూపం ధరించేవాడు. పిపాలుడు దారిని పోయే వారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని పిలిచేవాడు. ఆ మాయ మాటలు నమ్మి ఆ చెట్టును తాకేందుకు దగ్గరకు రాగానే అశ్వత్థుడు తాకిన మనుషుల్ని తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజ చేయడం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఆ రాక్షసుని పేరునే రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని పిలిచారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందనే నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు ఆడవారి పొట్టకు తగిలేలా చెట్టును హత్తుకొని మనసులో కోరిక చెప్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుడిని నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టే. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యకరమైన మేలు ఏ చెట్టు చేయదు. ఈ రోజుల్లో ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్యలు నడుము నొప్పి. నడుము నొప్పి రావి చెట్టు తగ్గిస్తుంది. దానికోసం తాజా రావి చెట్టు పైబెరడు సేకరించి ముక్కలుగా చేసి నీడలో ఆరబెట్టాలి. ఇది ఎండాక పొడి చేసుకోవాలి. ఆ పొడి అర స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకొని ఉదయం సాయంత్రం తాగటం వలన నడుము నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి కూడా వస్తుంది. ఇక పాదాల పగుళ్ళు పోయి అందమైన పాదాలు మీ సొంతం అవ్వాలంటే రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని రాత్రి పడుకునే ముందు కాళ్ళ పగుళ్ళపై అప్లై చేసి పడుకోండి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్ళు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలంటే రావి చెట్టు పై బెరడును కషాయంలా కాచి ఆ నీటితో పుక్కలిస్తుంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారుతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపక శక్తి పెరగాలంటే రావి చిగుళ్ళు పది తీసుకొని అర గ్లాసు ఆవు పాలల్లో వేసి మరిగించి వడపోసుకొని దానికి పటిక బెల్లం చూర్ణం కలుపుకొని రోజు తాగుతుంటే అపారమైన మేధాశక్తి, జ్ఞాపక శక్తి కలుగుతాయి. ఇక నోటిపోత సమస్య చాలామందిని వేధించే సమస్య కాబట్టి నోటిపోత వస్తే రావి చెట్టు పైబెరడు తీసుకొని నీటితో అరగదీసి ఆ గంధాన్ని నోట్లో అప్లై చేసుకుంటే నోటిపోత శాశ్వతంగా పోతుంది. నాలుక పగుళ్ళు కూడా పోతాయి. కాబట్టి రావి చెట్టు వలన ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అత్యంత పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇలా ప్రమిదల కింద రావి చెట్టు ఆకులను పెట్టి దీపారాధన చేస్తే మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.